సంతోషానికి ఆరోగ్యానికి లింక్. సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? సంతోషం సగం బలం కాదు, సంతోషమే సంపూర్ణ బలం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మనిషి సంతోషంగా జీవిస్తేనే సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటాడు. నేడు ప్రపంచ సంతోష దినోత్సవం సందర్భంగా ఆరోగ్యానికి సంతోషానికి ఉన్న లింక్ ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. జీవితంలో సంతోషంగా లేని వారికి అనేక అనారోగ్య సమస్యలు వస్తాయని చెప్పడం నిర్వివాదాంశం. సంతోషం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా ప్రయోజనాలు కలుగుతాయి. సంతోషంగా ఉండడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాదు, సంతోషంగా ఉన్నవారు బాధల నుండి త్వరగా రిలాక్స్ అవుతారు. దీర్ఘాయుష్ను, మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. విజయాలను సాధించడానికి కావలసిన మానసిక ధైర్యాన్ని కూడా సంతోషంగా ఉన్న వ్యక్తులే పొందుతారు. జీవితంలో ఎదురయ్యే అనేక అవరోధాలను ఎదుర్కొనే శక్తి సంతోషంగా ఉన్నవారికి ఎక్కువగా ఉంటుంది. మనిషి జీవితంలో మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటే సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ సంతోషంగా జీవించడానికి కొన్ని ముఖ్యమైన విషయాలపైన దృష్టి పెట్టాలి. సంతోషంగా ఉండాలి అనుకునేవారు తమకు ఇష్టమైన వారితో సంభాషించాలి, ఇష్టమైన పనినే చెయ్యాలి. మనసుకు చిరాకు కలిగించే వారికి, సానుకూల ప్రవర్తన లేని వారికి దూరంగా ఉండాలి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యతతో ఉండాలి. అప్పుడే సంతోషంగా ఉండగలుగుతాం. మంచి వ్యాపకాలతో కాలక్షేపం చేసేవారికి, తమకు ఇష్టమైన హాబీలను కొనసాగించే వారికి సంతోషం ఉంటుంది. ఆధ్యాత్మిక చింతనతోనూ ఇతరులకు సహాయం చేసే ధోరణితోనూ సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే మనిషి సంతోషంగా జీవించడానికి ఆరోగ్యం కూడా ఎంతో అవసరం. శారీరక, మానసికంగా ఆరోగ్యంగా ఉన్నవారు సంతోషంగా ఎక్కువ కాలం జీవించగలుగుతారు. కాబట్టి సంతోషంగా జీవించాలి అనుకునేవారు ఆరోగ్యం పైన ప్రత్యేక శ్రద్ధను పెట్టాలి. మనిషి అంతిమ లక్ష్యం సంతోషమే అని ఎంతోమంది గొప్పవారు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కాబట్టి సంపద కంటే సంతోషంగా జీవించడంలోనే జీవితం సంపూర్ణం అవుతుందని గుర్తించి ఆరోగ్యంగా, సంతోషంగా జీవించాలి. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.